రామోజీరావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే రామోజీరావు గారు ఒకానొక దశలో రైతుల కోసం ఏదైనా చేయాలి అని చెప్పేసి అన్నదాత మాసపత్రికను ఆయన విడుదల చేశారు. అయితే ఆ అన్నదాత పత్రిక వల్ల ఎంతమంది ఎన్నిసార్లు లాభపడ్డారు అనేది మాటల్లో చెప్పలేం. అయితే నిజానికి రామోజీరావు గారు ఒక గొప్ప ఆ, వ్యాపారవేత్తే కాదు, ఒక గొప్ప విజన్ ఉన్న మనిషి. ఆ, ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత ప్రపంచం ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనం ఎలా మార్చుకోవాలి అన్న ఆలోచన కలిగిన వ్యక్తి. అయితే తన మనవల్ని, మనవరాళ్ళని, తన సెకండ్ జనరేషన్ని కూడా ఆయన అలాగే తయారు చేశారు. ఇకపోతే రామోజీరావు గారి అంత్యక్రియలు పూర్తయిపోయాయి కదా. అయితే ఇక ఆయన పర్సనల్ రూమ్లో కొన్ని డైరీలు అయితే దొరికాయట. దానిలో ఒక పదేళ్ల క్రిందట ఏ రకంగా భారతదేశం, ఏ రకంగా టెక్నాలజీ, ఏ రకంగా డిజిటల్ మార్కెటింగ్ పెరుగుతుందో ఆయన ముందుగానే అంచనా వేసి దానికి తగ్గట్టుగానే ముందడుగు వేయడం జరిగిందట. అంతేకాకుండా ఆయన ఒక చిన్న కోరికను కూడా తీసుకున్నారు. అయితే సుమన్ గారు బ్రతికి ఉన్నప్పుడు ఉషోదయ సంస్థకు ఆయన ఎండీగా వ్యవహరిస్తూ ఉండేవారు. కానీ ఆ తర్వాత ఆయన చనిపోవడంతో రామోజీరావు గారు ఆ బాధ్యతల్ని మొత్తం ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అయితే సుజిత్, సుమన్ గారి అబ్బాయి సుజిత్ ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు కదా. మళ్ళీ ఆయన ఏమనుకుంటున్నారంటే ఈనాడు టెలివిజన్ అలాగే ఈనాడు ఎంటర్టైన్మెంట్స్కి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా సుజిత్ తీసుకోవాలని, అంతేకాకుండా తనని నేను వెండి తెర లేదా బుల్లితెర మీద చూడాలనుకుంటున్నానని ఆయన డైరీలో నిక్షిప్తంగా రాశారట. అయితే అది చూసిన వాళ్ళందరూ కూడా, అంటే కుటుంబ సభ్యులు, ముఖ్యంగా కొడుకు, పెద్ద కొడుకు కిరణ్ చాలా ఎమోషనల్ ఫీల్ అయినట్టు సమాచారం. అయితే ఆయన ఎన్నో భావాలను ఆ కొన్ని కొన్ని పుస్తకాల్లో నిర్లి- నిర్లిప్యం చేసుకున్నారు. ఎందుకంటే ఆయనకి పుస్తకాలంటే చాలా ఇష్టం. ఆయన ప్రచురించే ఈనాడు వీక్లీ బుక్ కానీ, లేకపోతే అన్నదాత కానీ, వసుంధర కానీ, ఇవన్నీ ఎంతో మంది జీవితాల్లో ఎన్నో మలుపులు తీసుకొచ్చాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.